उमहा पार्थिव लिंगेश्वरा हिमाद्री सला गंगा धरा माँ पार्थिवा उत्लिंगेश्वरा हिमाद्री सला ध गंगा धरा माँ नचो तुला हारती गोनरा कमनिया कमनीय कावगरा कवगरारो तुला हारती गोनरा कमनीय फणिघारा कवगरार प्रमथ गणार पति तो धारा प्रमथ गनरा अमला तरंगा तु लगनरा उमा पार्थिवा कुति लिंगेश्वरा हिमाद्री

లంబోధరం గజముఖం ప్రణవస్వరూపం లక్ష్మీ గణేశ ఆశ్రిత ఆశ్రితకల్ప పూజ ఆస్తిక మహాశైలారా ప్రవభక్తులైనటువంటి వాళ్ళు ఈ అన్నపూర్ణ కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయం ఆరు మాసాల క్రితం ఇక్కడ వల్లీ దేవసేన సహిత నాగేంద్ర స్వామి అన్నపూర్ణాదేవిని ప్రతిష్ఠించడం జరిగింది కానీ ఒక శివ పరివారం కావాలనేటువంటి ఉద్దేశం చేత కొంతమంది సభ్యుల యొక్క కోరికల చేత గణపతి ప్రసాదంగా లక్ష్మీ గణపతిని పెట్టాలనేటువంటి కోరిక ఉద్భవించింది ఆ కోరిక కొరకై గణపతి విగ్రహాన్ని వ్యక్తించి లక్ష్మీ గణపతి ఓం శ్రీం హ్రీం క్లీం గ్లో గం గణపతి వరవరద సర్వజనమే ఉషమానాయ స్వాహ ఆరు మాసాల నుంచి ఆ స్వామివారి యొక్క మూలమంత్ర యంత్రోద్ధరణ చేయడం జరిగింది యంత్రానికి మూలమంత్రంతో క్షీర తర్పణము జపము అవన్నీ కూడా జరిగినాయి ఆ లక్ష్మీ గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠించడం కొరకై పదకొండు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు రోజున శ్రావణ మాసం సోమవారం ఆ రోజు నాడు స్వామివారిని ప్రతిష్ట చేయాలనేటువంటి యొక్క సంకల్పంతో బ్రహ్మపట్ల రాజశేఖర శర్మ గారిని సంప్రదించి ఆ రోజు పదకొండు గంటల ముప్పై నాలుగు నిమిషములకు స్వామివారి ప్రతిష్ట కులాలగ్నంలో శతపిషా నక్షత్రంలో జరుగుతున్నది అందుకుగాను మీరందరూ కూడా భక్తులందరూ కూడా విచ్చేసి లక్ష్మితో కూడుకున్నటువంటి యొక్క గణపతి గణానా అంతు గణపతి కుమ్మవామహే కవింక కవిం కవీణా ఉపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆో జగ్ సాధనం గణపతి అన్నిటి కూడా విఘ్నాలన్నింటినీ కూడా దూరం చేసేటువంటి వాడు వినాయకుడు ఆయన కనుక తెల్లవారే సంకష్టహర చతుర్థి కూడా ఉంది మంగళవారం రోజు ఈ శ్రావణ మాసంలో ఎవరైతే ఆ సంకష్టహర చతుర్థి రోజు శ్రావణ మాసంలో ఆ స్వామివారి యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొంటారో తిలకిస్తారో ఆ స్వామివారికి అభిషేకం చేస్తారో వారు శ్రావణ మాసం నెల రోజులు కూడా అభిషేకం చేసినటువంటి యొక్క ఫలితం ఉండదని ధర్మశాస్త్రం చెప్తున్నది కాబట్టి సోమవారం నాడు స్వామివారి యొక్క శివ పరివారం శివ పరివారం అంటే శంకరుడు పార్వతి కుమారస్వామి గణపతి అమ్మవారు వీళ్ళంతా కలిపితే పరివార్ మనకు మూలం శివ పరివార్ కాబట్టి ఆ విగ్రహాలన్నీ కూడా ఇక్కడ పెట్టడం జరుగుతున్నది అందుకని మీరందరూ కూడా విచ్చేసి ఆ కార్యక్రమంలో పాల్గొని ఆ స్వామివారి యొక్క హృదయంలో మీరు నిలిచి ఉండాలనే ఉద్దేశం చేత మీ అందరినీ ఆహ్వానిస్తున్నాం మీరందరూ కూడా విచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి సభ్యులందరూ కూడా సహకరిస్తున్నందుకు గాను వారికి ధన్యవాదాలు తప్పకుండా పదకొండవ తారీఖు సోమవారము ఉదయం పదకొండు గంటల ముప్పై నాలుగు నిమిషములకు వరకు శతభిషా నక్షత్ర యుక్త కులాలక్ష్మ పుష్కరామ ముహూర్తంలో ఈ స్వామివారిని ఇక్కడ లక్ష్మీ గణపతి ప్రతిష్ట జరుగుతున్నది ఒక పక్కన గణపతి ఒక పక్కన కుమారస్వామి లోపల అమ్మవారు అన్నపూర్ణాదేవి బయట ఇక్కడ సత్యసాయి బాబా షిరిడీ సాయి బాబా ఈశ్వరుడు అన్నీ కూడా ఉన్నాయి అలాగే ఈ యొక్క భవనం భవనం నిర్మాణం కూడా జరుగుతున్నది దానికి గాను కొంత ద్రవ్యం లోటుగా ఉన్నది కాబట్టి అటువంటి అందరూ కూడా విచారించి వారి యొక్క తనువు ధనస్ ధనవు మనస్సు ఈ మూడిట్లో ఏదైనా పర్వాలేదు స్వామివారికి అందించి దానిలో పాల్గొని ఆ స్వామివారి కృపకు పాత్రలు కావలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీష గోబ్రాహ్మణేభ్య సంస్థా యోగా సంస్థాశుతినోభవంతు లోకమంతా సుభిక్షంగా ఉండాలనే కోరికతో ఈ ప్రతిష్టా కార్యక్రమం జరుగుతున్నది అందుకు అందరూ ఇచ్చే ప్రార్థన